వసతి గృహ హింస ప్రభుత్వాలు ఏవి మారినా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరి బతుకులు మారుతాయని యావత్ తెలంగాణ సమాజం భావించింది. అందుకోసమే సీమాంధ్రుల పాలన పోవాలని చెప్పి ఓ 10 ఏళ్లకు పైగా తెలంగాణ సమాజం తీవ్రంగా ప్రయత్నం చేసింది. పనులన్నీ పక్కన పెట్టింది, ఉద్యోగాలు పక్కన పెట్టింది, చదువులు పక్కన పెట్టింది, వ్యవసాయ పనులు కూడా పక్కన పెట్టి తెలంగాణ సమాజం అంతా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే ఏకైక లక్ష్యంగా సకల జనులు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాలు పంచుకోవడం జరిగింది. ప్రభుత్వాలు మారుతున్నాయి, ముఖ్యమంత్రులు మారుతున్నారు, అధికారం మారుతుంది, కానీ సమస్యలు మాత్రం ఎక్కడికక్కడే పడి ఉన్నాయి మిత్రులారా. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అనే సామెత మాదిరిగా తలపిస్తున్నాయి. వసతి గృహాల పరిస్థితి కేసీఆర్ వచ్చిన తర్వాత కేజీ టు పీజీ వద్దని సొల్లు కబుర్లు చెప్పడం జరిగింది కేసీఆర్ అనే గజ దొంగ. కానీ ఒక్కనికి స్కాలర్షిప్లు ఇవ్వలేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, ఎక్కడ కూడా విద్యార్థులు కనీసం ఫుడ్ అనేది మంచిగా తినలేమనంటే సన్న బియ్యం ఇస్తున్నామని సొల్లు కబుర్లు చెప్పింది టీఆర్ఎస్ పార్టీ దొంగలు. ఈ దొంగలు చేసిన పని వల్ల ఎవడు కూడా రిపోర్టర్లు కానీ జర్నలిస్టులు కానీ పాఠశాలలకు కానీ హాస్టళ్ళు కానీ వెళ్లకుండా నియంత్రించడం జరిగింది. మున్సిపాలిటీల సర్వసభ్య సమావేశాలకు వెళ్లకుండా ఏ విధంగా అయితే నియంత్రించడం జరిగిందో, స్వేరోస్ పేరుతో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వ్యవహారంతో మొత్తం హాస్టల్ల వద్దకి ఏ ఒక్క రిపోర్టర్ కానీ జర్నలిస్టులు కానీ వెళ్లకుండా పరోక్షంగా నియంత్రించడం జరిగింది. నియంత్రించే హాస్టల్లో ఉన్న సమస్యలు బయటికి రాకుండా అడ్డుకోవడం జరిగింది ఈ టీఆర్ఎస్ గజ దొంగల ప్రభుత్వం. తర్వాత ఈ క్రమంలోనే తెలంగాణ సమాజం అంతా ఏ విధంగా అయితే సమస్యలతో సతమతం కావడం జరుగుతుందో, విద్యను మొత్తం కేసీఆర్ భ్రష్టు పట్టించడం జరిగింది, వైద్యాన్ని మొత్తం సర్వనాశనం చేయడం జరిగింది కేసీఆర్ అనే గజ దొంగ. సరే, కేసీఆర్ అనే గజ దొంగ కాబట్టి అట్లా చేసిండు, కాంగ్రెస్ వాళ్ళైనా మంచి చేస్తారంటే 8 నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక టీఆర్ఎస్ పార్టీలో మేము తిట్టడమే తప్ప మేమేం చేస్తున్నాం అనే సోయి మాత్రం వీళ్ళకి లేకుండా పోయింది. భూ కబ్జాలు మాత్రం ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. ఊరూర్ల భూ కబ్జాలు మాత్రం ప్రారంభించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎమ్మెల్యేల సాయంతో భూ కబ్జాలు ప్రారంభించడం స్టార్ట్ అయింది. ఇసుక దందాలో కమిషన్ తీసుకోవడం స్టార్ట్ అయింది, మైనింగ్ దందాలో కమిషన్ తీసుకోవడం స్టార్ట్ అయింది, రేషన్ బియ్యం దందాలో కమిషన్లు తీసుకోవడం స్టార్ట్ అయింది. కాబట్టే రేషన్ బియ్యానికి సంబంధించి రైస్ మిల్లర్ల పైన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఒత్తిడి ఈ రోజు మాత్రం ఆ ఒత్తిడి తీసుకురావడం లేదు. దీనికి కారణం ఏంటంటే రైస్ మిల్లర్ల నుంచి రావాల్సిన కమిషన్ వస్తుంది కాబట్టి. ఇంకా వసతి గృహాల పరిస్థితి చూస్తే ఎంత అధ్వానంగా ఉందంటే మొత్తం కేజీ టు పీజీ అనే సొల్లు కబుర్లు చెప్పినటువంటి కేసీఆర్ ఈరోజు వసతి గృహాల్లో నివాసం ఉంటున్న విద్యార్థుల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందంటే పాము కాటు గురై చనిపోవడం జరుగుతుంది విద్యార్థులు. అదేవిధంగా పురులు అన్నం తినలేక వాంతులు విరేచనాలతో అవస్థలు పడి ఆసుపత్రుల పాలై అనేక మంది చనిపోవడం జరిగింది కేసీఆర్ అనే గజ దొంగ పాలనలో. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా అదే జరుగుతుంది. revanthreddy ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఇసుమంతైనా మార్పు లేదు వసతి గృహాల్లో, కనీసం ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు, ఖర్చు చేయలేదు. ఇక హాస్టళ్ల పరిస్థితి అసలు మారనే లేదు. ఇక ప్రభుత్వాలు ఎన్ని మారినా, ముఖ్యమంత్రి ఎవరైనా పేద ప్రజల పరిస్థితి కానీ పేద విద్యార్థుల పరిస్థితి ఇదే విధంగా ఉంటుంది అనడానికి ఇది ఒక మచ్చు తునక. వసతి గృహ హింస, అద్దె భవనాలు, అధ్వానంగా సౌకర్యాలు, కలుషిత ఆహారంతో పదే పదే అస్వస్థతకు గురవుతున్న విద్యార్థులు, ప్రాంగణాల్లో పిచ్చి మొక్కలు, పాము కాటతో పిల్లల మృతి, దోమల బెడదతో జ్వరాలు, ఎలుకలు కొరికి అస్వస్థత, ఇరుకు గదుల్లోని తరగతులు, అక్కడే పడకలు కూడా, కార్పెట్లు చెద్దర్లు లేవు, 3 జతల దుస్తులు ఇవ్వలే, శాశ్వత భవనాలు నిర్మిస్తేనే సమస్యకు పరిష్కారం, కలుషిత ఆహారంతో విద్యార్థుల అస్వస్థత, పాము కాటుకు విద్యార్థి మృతి, డెంగీ జ్వరంతో విద్యార్థి దుర్మరణం ఇటీవలి కాలంలో పెరిగిన కథనాలు ఇవే. మరీ ముఖ్యంగా గురుకులాలు, వసతి గృహాల్లోని విద్యార్థులు ఎక్కువగా ప్రభావితమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆంధ్రజ్యోతి గురుకుల విజిట్ చేయడం జరిగింది, అక్కడి పరిస్థితులను గమనించడం జరిగింది. ఆ వివరాలు ఒకసారి చూస్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి సొంత నియోజకవర్గం ఏదైతే కల్వకుర్తిలో పుట్టి పెరగడం జరిగిందో రెవెన్యూ డివిజన్ పరిధిలో వెల్దండ మండలంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో ఇదే జరిగింది. ఆ సొంత ముఖ్యమంత్రికి సంబంధించిన సొంత జిల్లాలో అనేక సంఘటనలు చోటు చేసుకున్నాయి revanthreddy సొంత జిల్లాలో. అయినా పరిస్థితుల్లో మార్పు లేదు. అంటే పక్క జిల్లాలో ఎట్లుంటుందో అర్థం చేసుకోవాలి. ఇంకా గురుకులాలు సమస్యల నిలయాలుగా మారాయి. సొంత భవనాలు ఉన్న గురుకులాల్లో సమస్యలు కొంత తక్కువగా ఉన్న అద్దె భవనాలు నడుస్తున్న వాటిలో మాత్రం తిష్ట వేసుకుని కూర్చున్నాయి. కొన్ని చోట్ల సరిపడా తరగతి గదులు లేవు, పడకలు లేవు, నేలపైనే పడుకుంటున్నారు. ఆరు బయటే భోజనం చేయాల్సిన పరిస్థితి. కొన్ని చోట్ల ఆహారం సరిగా లేకపోవడంతో విద్యార్థులు సగం కూడా తినకుండా వదిలేస్తున్నారు. గురుకులాలు మొదలై 2 నెలలైనా కార్పెట్లు చెద్దర్లు ఇవ్వలేదు, 3 జతల దుస్తులు ఇవ్వలేదు. మరికొన్ని చోట్ల చుట్టూ ప్రహరీ కూడా నిర్మాణం లేకపోవడంతో రక్షణ కరువైంది. తాగుబోతులు వచ్చి అక్కడే మందు కొడుతున్నారు. పాములు, విషపురుగులు లోపలికి వస్తున్నాయి. మరుగుదొడ్లు తలుపులు విరిగిపోయి అసౌకర్యంగా ఉంది. కొన్ని చోట్ల భవనాలు కురుస్తున్నాయి. కొన్ని గదుల్లో వర్షానికి నాని పెచ్చులు ఊడుతున్నాయి. అత్యధిక ప్రాంగణాలు దోమలు, ఈగలతో మురికి కూపాలుగా ఉన్నాయి. స్నానాల గదులకు డోర్లు కూడా లేవు. నేలపైన కూర్చుని భోజనాలు చేస్తున్నారు. ఉదాహరణకు పాల్వంచలోని కిన్నెరసాని ఎస్టీ బాలుర గురుకుల పాఠశాలలో శిథిలావస్థకు చేరిన రేకుల షెడ్లలో విద్యార్థులు ఉంటున్నారు. ప్రహరీ లేకపోవడంతో మురుగునీరు ప్రవహిస్తుంది. గుండాల ఎస్టీ గురుకులంలో మరుగుదొడ్లు, బాత్రూంలు అపరిశుభ్రంగా ఉన్నాయి. విద్యార్థులు స్నానాలు చేసే వాటర్ ట్యాంక్ మురికితో పాకురు పట్టి ఉంది. ఆ నీటిని విద్యార్థులు వాడుతున్నారు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం లింగంపల్లి గురుకుల విద్యార్థులు బహిరంగ ప్రదేశాల్లోనే కాలకృత్యాలు తీర్చుకుంటున్నారు. సిద్దిపేట జిల్లా మిట్టపల్లి రెసిడెన్షియల్ హాస్టల్ ఆవరణలో అడుగు ఎత్తుకు పైగా గడ్డి ఉంది. దానిలోంచి పాములు, ఇతర విషపురుగులు తిరుగుతున్నాయి. కామారెడ్డి జిల్లా బిక్కనూరు గురుకులంలో మరుగుదొడ్లు లేవు. విద్యార్థులు బహిర్భూమికి వెళుతూ విషపురుగుల బారిన పడుతున్నారు. ఆవరణ చుట్టూ పిచ్చి మొక్కలు భారీగా పెరగడంతో పాములు, ఇతర విషపురుగులు సంచరిస్తున్నాయి. జూలై 12న అక్షిత్ అనే 7వ తరగతి విద్యార్థిని పాము కాటు వేయడంతో వారం రోజుల పాటు ఆసుపత్రి పాలయ్యాడు. ఆదిలాబాద్ జిల్లాలోని వసతి గృహాలు, గురుకులాలు అధ్వాన్నంగా ఉన్నాయి. దోమల బెడతతో రాత్రంతా కునుకు రావడం లేదని విద్యార్థులు వాపోతున్నారు. కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలతో అస్వస్థతకు గురవుతున్నారు. చర్మ వ్యాధులు చుట్టుముడుతున్నాయి. నల్గొండ జిల్లా నిడమనూరులో ఎస్సీ బాలికల గురుకులంలో పరిస్థితి దయనీయంగా ఉంది. నీటి కొరత వేధిస్తుంది. స్నానాలు చేసే పరిస్థితి లేదు. డిండి గురుకులంలో 16 మంది విద్యార్థులను ఎలుకలు కరవగా దేవరకొండ తరలించి చికిత్స చేయించారు. ఆ తర్వాత కూడా నిర్వహణ లోపాలు సరిచేయలేదు. సంస్థాన్ నారాయణపూర్ మండలం సర్వేల్లో 20 కోట్లతో కొత్త భవనం నిర్మించినా ప్రారంభించడం లేదు. భువనగిరి పట్టణంలో దాదాపు 40 సంవత్సరాల క్రితం నిర్మించిన భవనం శిథిలావస్థకు చేరింది. 2 కోట్లతో 6 ఏళ్ల క్రితం ప్రతిపాదించిన 4 అంతస్తుల డార్మెటరీ భవన నిర్మాణ పనులు ఏడాదిన్నరగా పిల్లర్ల స్థాయిలో నిలిచిపోయాయి. ఇక్కడే ఏప్రిల్ 16న కలుషిత ఆహారం కారణంగా 25 మంది అస్వస్థతకు గురయ్యారు. తీవ్ర అస్వస్థతకు గురైన 6వ తరగతి విద్యార్థి ప్రశాంత్ చికిత్స పొందుతూ మృతి చెందాడు. జగిత్యాల జిల్లా మెట్పల్లి బీసీ గురుకులంలో విద్యార్థులు నేలపై నిద్రిస్తున్నారు. బెడ్షీట్స్, పిల్లోస్ అందించలేదు. రేకుల షెడ్డులో బోధన జరుగుతుంది. డెస్క్ బల్లలు లేకపోవడంతో కిందే కూర్చుంటున్నారు. మినరల్ వాటర్ ప్లాంట్ చెడిపోవడంతో బోరు నీటిని తాగుతున్నారు. కోతుల బెడత ఎక్కువగా ఉంది. సోలార్తో నీటి సమస్యకు చెక్. చాలా గురుకులాల్లో వేడి నీటి సదుపాయం లేదు. దాంతో వానాకాలం, చలికాలంలోనూ విద్యార్థులు చల్లటి స్నానం చేయాల్సి వస్తుంది. గురుకులాలు సోలార్ వాటర్ హీటర్లు ఏర్పాటు చేస్తే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కొన్ని చోట్ల సోలార్ వాటర్ హీటర్లు ఏర్పాటు చేసినా పనిచేయడం లేదు. గురుకులాల ప్రాంగణంలోని గడ్డి, పిచ్చి మొక్కలను ఎప్పటికప్పుడు తొలగిస్తే విషపురుగుల బారి నుంచి రక్షణ పొందవచ్చు. మరికొన్ని గురుకులాల్లో ఇప్పటికీ నీటి సమస్య వేధిస్తుంది. అసంపూర్తి నిర్మాణాలను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రారంభించాలని, అసలు భవనాలు లేని కొన్ని చోట్ల కొత్తవి నిర్మించాలని విద్యార్థులు, తల్లిదండ్రులు కోరుతున్నారు. ఒకే ప్రాంగణంలో 8 గురుకులాలు. ఖమ్మం జిల్లా మధిర మండలం కృష్ణాపూర్లో 8, వైరా, రఘునాథపాలెం, కుసుమంచి, కుంచపర్తి, పివి కిష్టారం, బోనకల్లు బీసీ గురుకులాల కాలేజీలు, ముదిగొండ ఎస్సీ బాలుర పాఠశాల, కళాశాల గురుకులాలను ఒకే ప్రాంగణంలో నిర్వహిస్తున్నారు. రఘునాథపాలెం మండల పరిధిలోని ఓ ఇంజనీరింగ్ కళాశాల భవనంలో 6 గురుకులాలు నిర్వహిస్తున్నారు. ఆయా గురుకులాల్లో సమస్యలు పట్టి పీడిస్తున్నాయి.
ఇక ఈ ఫోటోలో కనిపిస్తున్న విద్యార్థి పేరు ప్రశాంత్. ఆదిలాబాద్ జిల్లాలోని కోలం ఆశ్రమ పాఠశాలలో 6వ తరగతి చదువుతున్నాడు. 2 రోజులుగా తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతున్నాడు. సిక్ రూమ్ లోనే ఏఎన్ఎం ద్వారా చికిత్సను అందిస్తున్నారు. అయినా నొప్పి తగ్గట్లేదు. అధికారులు మెరుగైన వైద్యం కోసం ఆసుపత్రికి తీసుకువెళ్లడం లేదని వాపోతున్నాడు. ఇక్కడే జూలై 30న ఒకే రోజు 16 మంది అస్వస్థతకు గురి కావడంతో రిమ్స్కు తరలించి చికిత్స అందించారు. చర్మ వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థుల ఆవేదన. హాస్టల్ ఆవరణలో చీకటి ఉంటుంది, కనీసం లైట్లు లేవని మరో విద్యార్థి ఆవేదన. ఎప్పుడు కూలుతుందో ప్రమాదకరంగా ఉంది అంటూ మరో విద్యార్థి ఆవేదన. దోమలు కుడుతున్నాయి, ఇక్కడ పడుకునే పరిస్థితి లేదు, చదువుకునే పరిస్థితి లేదు, నిలబడే పరిస్థితి లేదు, కూర్చునే పరిస్థితి లేదంటూ విద్యార్థులు ఆవేదన చెందడం జరుగుతుంది. దీని గురించి మాట్లాడారు అసెంబ్లీలో. వీని గురించి వాడు, వాని గురించి వీడు, ఒకటే తన్నులాటలు గుద్దులాటలు. అవి అసెంబ్లీ కాదు, చట్టసభలు కాదు, అవి మొత్తం బూతు పురాణాలకు అడ్డంగా మారింది తెలంగాణ అసెంబ్లీ కేంద్రం. సమస్యల గురించి మాట్లాడాలంటే ప్రతిపక్ష నాయకులు మాట్లాడరు, అధికార పక్ష నాయకులేమో టీఆర్ఎస్ వాళ్ళు భూ కబ్జాలు చేసారు, అవినీతి అక్రమాలు చేసారు, మేము సొక్కమైన పిల్లలం, సత్యహరిశ్చంద్రులం, మేము మంచి పాలన చేస్తాం. ఫస్ట్ ఇవి చేయండి రా నాయన, ఇవి చేస్తారనే నమ్మకంతోనే ఈ తెలంగాణ సమాజం కేసీఆర్ చేస్తున్నాడు కాబట్టి మీరు చేస్తారని ఈ తెలంగాణ సమాజం మీకు ఓట్లేసి గెలిపించిన తర్వాత టీఆర్ఎస్ పార్టీలో గెలిచినోడు మా పార్టీలకు రావాలి, సంకనాకనికి రా, మీ పార్టీలకు రానిక ఏం పని ఉందిరా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మీ పార్టీలకు రానిక? భారీ మెజార్టీ తెలంగాణ సమాజం మీకు ఇచ్చిన తర్వాత టీఆర్ఎస్ వాడి పార్టీలకు రావాలి, ఇంకోడు బీజేపీ వాడి పార్టీలకు రావాలి. మీకు అధికారం ఇచ్చింది తెలంగాణ సమాజం దేనికోసం రా దొంగలారా? టీఆర్ఎస్ పార్టీ కూడా నాడు 2014 2018 ఎన్నికల్లో ఇట్లనే అధికారం ఇచ్చింది తెలంగాణ సమాజం. ఇస్తే కాంగ్రెస్ వాడు పార్టీలకు తీసుకున్నాడు, బీఎస్ పోని పార్టీలకు తీసుకున్నాడు, టీడీపీ పోని పార్టీలకు తీసుకున్నాడు, బీఎస్ పోని పార్టీలకు తీసుకున్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పోని పార్టీలు తీసుకున్నాడు. లాస్ట్కి వస్తే కేసీఆర్ పదవి ఊసిపోయిన తర్వాత గుద్దుల గుద్దితే తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత కేసీఆర్ దగ్గర మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, జడ్పీ చైర్మన్లుగా పనిచేసిన దొంగలందరూ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. దేనికోసం జాయిన్ అయ్యారు? కేసీఆర్ అంటాడు దొంగ కాబట్టి. ప్రతిపక్ష పార్టీలు ఉండాలిరా బాబు ఈ ప్రజాస్వామ్యంలో, అవి ఉండకుండా చేయాలని కుట్ర పన్నితే మీ అధికారమే కూలిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. పాలస్తీనాలో అదే జరిగింది, బంగ్లాదేశ్లో అదే జరిగింది, శ్రీలంకలో అదే జరిగింది, ఈ తెలంగాణ రాష్ట్రంలో అదే జరిగింది, ఆంధ్రప్రదేశ్లో అదే జరిగింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఎందుకు అనంటే బంపర్ మెజార్టీ తెలంగాణ సమాజం మీకు కట్టబెట్టింది. మీకు తెలంగాణ సమాజం కట్టబెట్టింది దేనికంటే గతంలో మీ కాంగ్రెస్ పార్టీ నాయకుల పాలన చూసి కాదు, మీరేదో అభివృద్ధి చేస్తారని కాదు. ఎందుకంటే మీ అభివృద్ధి ఎట్లా చేస్తారనేది తరతరాలుగా దశాబ్దాలుగా చూస్తూనే ఉంది, దేశం చూస్తుంది, రాష్ట్రం చూస్తుంది, సమైక్య ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలు కూడా చూసిర్రు. కేసీఆర్ తెలంగాణ సమాజానికి నమ్మి నానబోస్తే పుచ్చిబూరులైంది కాబట్టి, కేసీఆర్ మోసం చేస్తున్నాడు కాబట్టి మోసాన్ని భరించలేక ఇంకా వేరోనికి ఓట్లేద్దామని, ఎవడో ఒకరికి ఓట్లేద్దామని మీకు వేసిర్రు. మీకు వేసిర్రు కాబట్టి మళ్ళోసారి మీరు మీకు అధికారం రావాలంటే ఇలాంటి మంచి పనులు చేయండి రా బాబు.
ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి, స్కాలర్షిప్ ఇవ్వండి, విదేశంలో విద్య కోసం ఎవడన్నా ఉన్న చదువుల కోసం పోతే వానికి ఒక డబ్బులు కేటాయించండి, బీసీల రిజర్వేషన్లు చేయండి స్థానిక సంస్థల ఎన్నికలకు పోయే ముందు. ఇవి చేయరు మీరు, ఎందుకంటే దొంగలు మీరు, కేసీఆర్ కంటే గజ దొంగలు మీరు కాబట్టి. ఇట్లనే మీరు పాలన చేస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఖతం కావడం ఖాయం. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి కూడా ఉంటుందో ఊసిపోతుందో తెలియదు, ఎందుకంటే మొత్తం పోయిన తర్వాత. కాబట్టి తస్మత్ జాగ్రత్త, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పాలన చేస్తే బాగుంటుంది అనేది చెప్పడం జరుగుతుంది.